Hello everyone, welcome back to my channel TR Learners. అయితే చాలామంది సబ్జెక్ట్స్ పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్ ఇట్లా కామెంట్స్ పెడుతూ ఉన్నారు, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి, ఇంపార్టెంట్ లెసన్స్ చెప్పండి అని. ఆల్రెడీ అవన్నీ కూడా అయిపోయినాయండి, చెప్పేశాను, ఛానల్లో ఉన్నాయి. ఒకవేళ మీకు దొరకకపోతే నేను ఎప్పటికప్పుడు పోస్టులు పెడుతూ ఉంటా కదా, మనకి యూట్యూబ్లో పోస్టులు కనపడతాయి కదా, అవి చెక్ చేయండి, ఓకేనా. ఇంతకుముందు పెట్టిన వీడియోస్ అన్నీ మళ్ళీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మనకి శ్రావణి గౌడ్ గారు intermediate political science important questions అడిగారు. మనం 2 days back economics live అని చెప్పేసి ఒకటి చేసాం కదా, అందులోనే పొలిటికల్ సైన్స్లో అన్ని లెసన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను, important lessons and important questions చెప్పాను. ఒకసారి చెక్ చేయండి, ఓకేనా. అండ్ అలాగే మ్యాట్రిసెస్ కాకుండా ఇంకా మ్యాథ్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అడిగారు. 1 వీక్లో అన్నీ చెప్పడానికి అయితే కుదరదు కదా, ఉన్నవి ప్రాక్టీస్ చేయండి. ఇంకేదైనా పర్టికులర్గా మీరు నేర్చుకునేటప్పుడు ఏమైనా డౌట్స్ వస్తే కమెంట్ చేయండి, ఆ వీడియోస్ అంటే అవి మాత్రం వీడియోస్ చేసి పెడతాను. అండ్ తెలుగు గ్రామర్ అని చెప్పేసి అడిగారు. తెలుగు గ్రామర్ ఆల్రెడీ మొత్తం అన్ని బిట్స్ కూడా కంప్లీట్ చేసి వీడియో చేసి పెట్టేశాను, ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. అండ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అంటే అవి మీరు ఓన్గా రాయాలండి. మనకు ఓపెన్ 10th అంటేనే, ఓపెన్ 10th open inter అంటేనే ఉన్న లెసన్స్ చదువుకొని మీరు ఓన్గా రాయగలగాలి. వాటికి మళ్ళీ ఆన్సర్స్ అయితే ప్రిపేర్ చేసి ఇవ్వటం ఏమి ఉండదు. లెసన్స్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఒకసారి లెసన్స్ అన్నీ జాగ్రత్తగా వినండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి జమున మేకల గారు మీరు కమెంట్ చేశారు, ఇండియన్ కల్చర్ చెప్పండి మేడం ప్లీజ్ అని చెప్పేసి. ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ అదే కదా, అంటే భారతీయ సంస్కృతి మరియు వారసత్వం, ఓకేనా. ఇది మీకు తెలుగు మీడియమో ఇంగ్లీష్ మీడియమో నాకు తెలియదు. ఒకవేళ తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ ఇంతకు ముందే నేను ఆల్రెడీ అంటే బిఫోర్ ఎగ్జామ్స్కి ముందే ఇండియన్ కల్చర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పాను. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది, ఓకేనా. అండ్ ఇంకా వచ్చేసి ఇంకేం కమెంట్స్ పెట్టారు, ఇండియన్ కల్చర్ అయిపోయిందండి. హోమ్ సైన్స్లో కూడా ఆల్రెడీ అన్ని లెసన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పానండి. ఆ వీడియోస్ అన్నీ కూడా ఇంతకు ముందే ఉన్నాయి ఛానల్లో, ఓకేనా. ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఎవ్రీ ఇయర్ ఏం చేంజ్ అవుతూ ఉండవు కాబట్టి ఆ క్వశ్చన్స్ అన్నీ వీడియోస్ అన్నీ ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఎవరైతే హోమ్ సైన్స్ అడిగారో హోమ్ సైన్స్ కూడా ఉంది, పొలిటికల్ సైన్స్ కూడా ఉంది, అండ్ ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా ఎగ్జామ్స్కి ముందైతే ఆల్రెడీ అన్ని వీడియోస్ చేసి పెట్టాను. అండ్ కొంతమంది కెమిస్ట్రీ కూడా అడిగారు కదా, కెమిస్ట్రీ కూడా కొన్ని important lessons and important questions already చెప్పాను, అవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. ఒకవేళ మీకు దొరకకపోతే మీరు పోస్టులు చెక్ చేస్తూ ఉండండి, నేను వీలైనప్పుడల్లా ఆ వీడియోస్ అన్నీ మళ్ళీ పోస్ట్లో చేస్తూ ఉంటానన్నమాట, ఓకేనా. Okay, thank you for watching. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే అందరూ కూడా ఒకటే కామెంట్ పెడుతున్నారు, పొలిటికల్ సైన్స్ అంటే ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క సబ్జెక్ట్ చెప్పమని చెప్పి పెడుతూ ఉన్నారు కదా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఆల్రెడీ అవన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి కాబట్టి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అండ్ అందరూ ఛానల్లో చెక్ చేస్తే మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ మీకు ఛానల్లోనే దొరుకుతాయి. Thank you for watching.